వీక్షకులందరికీ నమస్కారం. పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల 19వ తారీఖు సోమవారము. ఈరోజు సూర్యోదయం నిమిషాలు. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్ నామ సంవత్సరం ఉత్తరాయణం శశిర ఋతు మాఘమాసం శుక్లపక్షం దశమి తిథి. ఈరోజు దశమి తిథి ఉదయం 11, తదుపరి దశమేకాసుల యొక్క కలయిక. అలాగే ఈరోజు మృగశిర నక్షత్రంలో చంద్రుని యొక్క సంచారం. నిజానికి మృగశిర నక్షత్రం సోమో రాజా మృగశీర్షేణ ఆగన్నో అంటుంది వేదం. అంటే ఈ మృగశిర నక్షత్రానికి అధిదేవత ఎవరయ్యా అంటే చంద్రుడే. నక్షత్రాధిపతి కుజగ్రహం, కానీ అధిదేవుడు ఈ చంద్రుడు. ఈ చంద్రుడు అధిదేవతగా కలిగి ఉన్నటువంటి ఈ రోజున సోమవారం రావడం అనేటువంటిది, అందులో దశమేకాసుల యొక్క కలయిక జరగడం అనేటువంటిది ఇది అపూర్వమైనటువంటి కలయిక. ఈ రోజున ఎవరైతే శంకుస్థాపనాది కార్యక్రమాలు చేసుకుంటారో, అనగా ఎవరైనా వారి వారి నక్షత్రాలకి అనుగుణంగా ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి సంకల్పంతో కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన కార్యక్రమం చేస్తారో వారికి చక్కగా ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి కోరిక నెరవేరుతుంది. దానితో పాటుగా ఈ రోజున ప్రత్యేకించి ఎవరైతే చంద్రుడి యొక్క బలం తక్కువగా ఉండి మానసిక పరిపక్వత లేక బాధపడుతూ ఉన్నారో, అనగా ఎదుగుదల లేకుండా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నా, మానసిక ప్రశాంతత లేకపోయినా, కోపం ఎక్కువగా ఉన్నా, లేదా మతి భ్రమించినా, ఇలాంటి పరిస్థితుల్లో ఎవరున్నా సరే వారు చక్కగా ఇవాళ శివాలయానికి వెళ్ళి శివుడికి పంచామృతాలతోటి రుద్ర నమక చమకాలతోటి అభిషేకాదులు జరిపించుకొని పాలు, పెరుగు, పంచదార, బియ్యం, కొబ్బరికాయ ఇవి లెక్క కొద్దీ మన దగ్గర ఉండేటువంటి స్తోమత కొద్దీ దానం చేసుకున్నట్టయితే వారికి ఉండేటువంటి మానసిక సమస్యలతో పాటు రుణబాధలు, అలాగే శత్రు బాధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైనటువంటి రోజుని ఎవరూ కూడా వదిలిపెట్టకండి. అలాగే ఈ రోజున ఏకాదశి ఉపవాసం చేయకూడదు. రేపు భీష్మ ఏకాదశి కాబట్టి ఏకాదశి తగులు మిగులు వచ్చినప్పుడు కూడా సందేహం ఉంటుంది కాబట్టి ఈ విషయం గురించి చెప్తూ ఉన్నాం. దశమి తిథి ఉదయం 11:58 వరకు ఉన్నది. తదుపరి ఏకాదశి. మృగశిర నక్షత్రం పగల 1:38 వరకు ఉన్నది. తదుపరి ఆరుద్ర నక్షత్రమందు చంద్ర సంచారము. అలాగే ఈరోజు విష్కం, గరణి, వణి, వణిజ అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలము తెల్లవారుజామున 4:03 లగాయతు 5:42 వరకు కూడా సూర్యోదయాత్ పూర్వమే అమృతకాలం అనేటువంటిది ఉన్నది. అలాగే ఈరోజు పగల దుర్ముహూర్తం 12:36 లగాయతు 1:22, పునర్దుర్ముహూర్తం 2:54 లగాయతు 3:40. సాధ్యమైనంత వరకు సోమవారం మధ్యాహ్నం 12 to 3:30 period వదిలిపెట్టేస్తే చాలా మంచిది. అలాగే రాత్రి వర్జం 10:17 లగాయతు 11:56 వరకు ఉన్నది. అలాగే ఈ రోజుకు ఉన్నటువంటి మరొక ప్రాధాన్యత ఏమిటి అంటే బుధ సంక్రమణం. ప్రస్తుతానికి మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి బుధగ్రహం ఇప్పుడు కుంభరాశిలోకి ఆయన ప్రవేశం చేస్తూ ఉన్నారు. బుధుడు బుద్ధికారకమైనటువంటి గ్రహం, వాహనకారకమైనటువంటి గ్రహం కూడాను, అలాగే వ్యాపారాలకి కలిసి వచ్చేటువంటి గ్రహం. ఈరోజు చేసేటువంటి వ్యాపారాల ప్రారంభోత్సవాలు, అలాగే వాహనాల యొక్క కొనుగోలు, ఇళ్ళు స్థలాల యొక్క కొనుగోలు ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. కొనుక్కుంటూనే ఉంటారు ఇవన్నీ చక్కగాను. అంత భోగభాగ్యాల్ని ఈరోజు ప్రసాదిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి చంద్రగ్రహం ప్రత్యేకించి ఆయన మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేషరాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి, కన్యారాశి వారికి, ధనురాశి వారికి, మకర రాశి వారికి ఈరోజు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మిగతా రాశుల వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ వారు యథావిధిగా ఈరోజు సూర్యారాధన చేయడము, అలాగే శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం లాంటి కార్యక్రమాలు, దక్షిణామూర్తి ఆరాధన వంటివి చేస్తే, లేదా కనీసంలో కనీసం ఆదిత్య హృదయమైన పారాయణ చేయగలిగితే మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా తూర్పు దిక్కు ప్రయాణం చేయవలసి వస్తే వారు ఉత్తరానికి వెళ్ళి తూర్పుకు ప్రయాణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.